అందరికీ నమస్కారం. నేను మీ శ్యాంప్రసాద్ రెడ్డి కొరిసిపాటి. Narada మీడియాకి స్వాగతం. రంజాన్ నెల వచ్చింది. హలీం రుచిని నోరూరించేలాగా అభివర్ణిస్తూ మన పత్రికల్లో పుంఖాను పుంఖాలుగా వ్యాసాలు వస్తున్నాయి. ఇక మన టీవీ ఛానళ్ళలోనైతే చెప్పాల్సిన అవసరమే లే. దానిలో ఏమేం పదార్థాలు వేస్తారో, ఎంత వేడివేడిగా వడ్డిస్తారో, ఎక్కడెక్కడ దొరుకుతుందో, ఎంత రుచిగా ఉంటుందో వర్ణించి చెప్తూ హలీం తినని జన్మ వ్యర్థం అనుకునే స్థాయికి మనల్ని తీసుకెళ్తారు. వాళ్ళ మాటలు నమ్మి మనము హలీం అమ్మే దుకాణాల ముందు క్యూలు కడుతున్నాం. బాగానే ఉంది. మరి కోట్లాది మంది హిందువులు హలీం తింటూ వందల కోట్ల డబ్బు హలీం తినడానికి ఖర్చు పెడుతున్నారు. కానీ హలీం అమ్మే వాళ్ళల్లో, తయారు చేసే వాళ్ళల్లో ఒక్క హిందువైనా ఉన్నాడా? ఈ డబ్బంతా ఎక్కడికి పోతా ఉంది? ఎవరి జోబుల్లోకి పోతా ఉంది? ఆ లాభాలను ఎవరు ఎంజాయ్ చేస్తూ ఉన్నారు? ఎప్పుడైనా ఆలోచించారా? హలాల్ వ్యాపారం కారణంగా హిందువులుగా మనం ఎంత నష్టపోతున్నామో ఎప్పుడైనా ఆలోచించారా? నిజానికి రంజాన్ సీజన్లో జరిగేటువంటి హలీం వ్యాపారం హలాల్ ఎకానమీకి the best ఎగ్జాంపుల్గా చెప్పుకోవచ్చు. హలాల్ అంటే ముస్లింలకి షరియా ప్రకారం ఆమోదయోగ్యమైనది. ఒక ఆహారం హలాల్గా మారాలంటే అది పూర్తిగా ఇస్లామిక్ పద్ధతులలో, ఇస్లాం అంగీకరించినటువంటి పదార్థాలతో కేవలం ముస్లింలచే మాత్రమే తయారు చేయబడి ఉండాలి. లేకపోతే ఆ ఆహారం హరాం అవుతుంది. అంటే ముస్లింలు తినడానికి పనికిరానిది అవుతుందన్నమాట. ఈ హలాల్ పద్ధతిలో తయారు చేస్తున్నటువంటి ఆహార పదార్థాలలో హిందువులు ఉద్యోగులుగా కానీ తయారీదారులుగా కానీ ఉండేటువంటి అవకాశం లేదు. ఎందుకంటే తయారీ విధానంలో హిందువులు ఉంటే అది హారాం. కనుక ఇక్కడ ఒక తమాషా చూడండి. హలాల్ పద్ధతిలో తయారు చేసినటువంటి ఆహార పదార్థాలని, వస్తువుల్ని హిందువులకు అమ్మడంలో మాత్రం ఏ విధమైన అభ్యంతరం లేదు. మాంసం అమ్మే దుకాణాలు 90% ముస్లింలే నడుపుతా ఉన్నారు. హలాల్ మాంసాన్ని మాత్రమే అమ్ముతున్నారు. అలాగే హలీం అమ్మేటువంటి దుకాణాలు కూడా దాదాపు అన్ని ముస్లింలే ఉంటా ఉన్నాయి. కానీ మేజర్గా హలీం తినేది, మాంసం కొనేది మాత్రం హిందువులే. కారణం, మెజారిటీ హిందువులు హలాల్ చేసిన పదార్థాలను తినడం తప్పుగా భావించడంలా. వాస్తవం చెప్పాలంటే హలాల్ మాంసం తినడాన్ని గొప్పగా, అదేదో గొప్ప అచీవ్మెంట్గా భావించేటువంటి హిందువులు కూడా ఉన్నారు. మేము హలాల్ చేయిందే మాంసం తినం అని గొప్పగా చెప్పుకునేటువంటి తెలివి తక్కువ హిందువులు ఉన్నారు. ఇంకా చెప్పాలంటే ఏవైనా మొక్కుబళ్ళు ఉండి గుడుల ముందు జంతు బలు ఇచ్చేవాళ్ళు కూడా హలాల్ చేయించే బలిస్తూ ఉండడం. అలా హలాల్ చేయడం అంటే ఆ జంతువుని అల్లాకి సమర్పించినట్టే కదా. మరి అది నీ దేవుడికి సమర్పించినట్టు ఎట్టవుతుంది? నీ మొక్కు ఎలా తీరుతుంది?
హిందువులకు అసలు ఆలోచనే ఉండదు. హలాల్ ఎకానమీ గురించి అసలు అవగాహన లేదు. ఎవరికైనా కాస్త కూస్త అవగాహన ఉండి హలాల్ లేకుండా జట్కా మాంసం కావాలనుకుంటే అది ఎక్కడ దొరుకుతుందో తెలియదు, ఎవరు అమ్మడం కూడా లేదు. వందల కోట్ల వ్యాపారం జరుగుతున్నటువంటి ఈ మాంసాహార పరిశ్రమలలో హిందువుల ఉనికే లేకుండా పోయింది. ఈ హలాల్ వ్యవస్థ ఇప్పుడు ఆహార రంగంతో పాటు ఇతర కన్జ్యూమర్ గూడ్స్లో కూడా విస్తరిస్తూ ఉంది. దీనికోసం హలాల్ పద్ధతిలో ఆ వస్తువు తయారీ జరిగిందా లేదా అని తెలుసుకోవడానికి కొన్ని ముస్లిం సంస్థలు హలాల్ సర్టిఫికేట్ ఇష్యూ చేస్తూ ఉన్నాయి. ఈ హలాల్ సర్టిఫికేట్ జారీని రద్దు చేయాలని సుప్రీంకోర్టులో కేసు నడుస్తూ ఉంది. ఈ కేసులో ప్రతివాదిగా కేంద్ర ప్రభుత్వం గట్టిగా పోరాడుతూ ఉంది. హిందూ సంప్రదాయాలకు ఏమాత్రం సంబంధం లేనటువంటి హలాల్ వ్యవస్థలో హిందువులు వినియోగదారులుగా మారి తమ వ్యాపార ఉద్యోగ అవకాశాలు కోల్పోతూ ఉన్నారు. రాజ్యాంగంలో అందరూ సమానమని చెప్పుకుంటున్నాం, కానీ హిందువులు హలాల్ ఉత్పత్తులు కొనక తప్పని పరిస్థితి వచ్చి తమ అవకాశాలు కోల్పోతూ ఉన్నారు. ఈరోజు దాదాపు ప్రతి రెస్టారెంట్లో కూడా హలాల్ చిహ్నం కనిపిస్తుంది. రెస్టారెంట్లు మాత్రమే కాదు, మనం రోజువారీ వినియోగించేటువంటి ఉత్పత్తులపైన ఈ గుర్తుంటుంది. హలాల్ మందులు, హలాల్ సౌందర్య సాధనాలు, హలాల్ దుస్తులు, చివరికి హలాల్ ల్యాండ్, హలాల్ టూర్ ప్యాకేజీలు కూడా ఉన్నాయి. చెప్పాలంటే హలాల్ మన జీవన శైలిలో ఉన్నటువంటి ప్రతి అంశాన్ని నేడు ప్రభావితం చేస్తూ ఉంది. అసలు హలాల్ అంటే ఏంటి? ఇందాక మనం చెప్పుకున్నట్టుగా అరబిక్లో హలాల్ అంటే అనుమతి కలది అని అర్థం. ఇస్లామిక్ మత విశ్వాసాల ప్రకారం అన్ని వస్తువులు అలాగే అన్ని సేవలు హలాల్, అనుమతి కలది లేదా హారాం నిషిద్ధం అనేటువంటి రెండు వర్గాలుగా దాన్ని విభజిస్తారు, వర్గీకరిస్తారు. హలాల్గా వర్గీకరించడానికి విభిన్న వస్తువులు, సేవలకు వేర్వేరు క్రైటీరియాస్ ఉంటాయి. హలాల్ పద్ధతి ప్రకారం మాంసం కోసం, ఇది ఉదాహరణగా చెప్తున్నాను, ఏదైనా జంతువు లేదా పక్షిని చంపడానికి దాని గొంతు దగ్గర ఉన్నటువంటి నరాన్ని, దాన్ని గండక సిర లేదా గళశిర, జగ్గులర్ వీన్ అంటారు. మెడ దగ్గర ఉండేటువంటి ధమని, కొరోటిడ్ ఆర్టరీ, అలాగే శ్వాసనాళం, విండ్ పైప్, వీటిని కొయ్యాలి. దీనివల్ల ఆ జంతువు లేదా పక్షి యొక్క రక్తం మొత్తం కూడా బయటికి పోయి ఆ జంతువు లేదా పక్షి గిలగిల కొట్టుకొని నెమ్మదిగా చచ్చిపోద్ది. హలాల్లో మతపరమైనటువంటి కోణం ఉంది. జంతువును వధించేటువంటి వ్యక్తి ఖచ్చితంగా ముస్లిం పురుషుడు అయి ఉండాలి. వధించే ముందు అతను తప్పనిసరిగా ఇస్లామిక్ ప్రార్థన చేయాలి. వధ సమయంలో జంతువు యొక్క తల కాబా వైపుకు ఉండేలాగా అమర్చాలి. ఈ ప్రక్రియలో ఏదైనా తప్పిదం జరిగితే ఆ మాంసం హారాం అంటే నిషేధితమైనటువంటి మాంసంగా మారుతుంది. హలాల్ ఎంత దారుణం అంటే ఈరోజు మనం వెళ్ళేటువంటి చాలా రెస్టారెంట్లు హలాల్ మాంసాన్ని మాత్రమే అందిస్తూ ఉన్నాయి. అంటే ఏంటి? ఇది ఒక రకంగా ముస్లిమేతరులపైన ఇస్లామిక్ మత విశ్వాసాలని బలవంతంగా రుద్దడం అన్నమాట. అర్థమవుతా ఉందా? అలాగే హలాల్ మాంసాన్ని ముస్లిం పురుషులు మాత్రమే కొయ్యాలి. దీనివల్ల ముస్లిమేతరులు తమ ఉపాధిని, వ్యాపారాలని కోల్పోతా ఉన్నారు కదా.
హిందువులు, సిక్కులు, క్రిస్టియన్లు మాంస వ్యాపారుల మాంస ఉత్పత్తులకు గిరాకీ లేదు. హలాల్ దుకాణాల ముందు మాత్రం పెద్ద పెద్ద క్యూ లైన్లు కనిపిస్తూ ఉన్నాయి. 2019లో మెక్డొనాల్డ్స్ ఇండియా తాము తమ అవుట్లెట్లన్నింటిలో కూడా హలాల్ మాంసాన్ని మాత్రమే అందిస్తున్నామని ధృవీకరించింది. దీని అర్థం మెక్డొనాల్డ్స్ ముస్లింలు అమ్మేటువంటి మాంసాన్ని మాత్రమే అనుమతిస్తుంది. హిందువులు, సిక్కులు, క్రిస్టియన్లు మాంస వ్యాపారులు ఏదైతే వాళ్ళు అమ్ముతున్నారో మాంసం, ఆ మాంసాన్ని మాత్రం బహిష్కరిస్తుంది. ఈ మతపరమైన వివక్ష మన కళ్ళ ముందే జరుగుతూ ఉంది. అంటే ముస్లిమేతర మాంస వ్యాపారులు తమ జీవనోపాధిని కోల్పోతున్నారు కదా. ఈ విధంగా క్రమంగా ముస్లిం మాంస వ్యాపారులు మొత్తం మాంస పరిశ్రమ పైన గుత్తాధిపత్యాన్ని సాధించారు. మరింత ఆందోళనకరమైన విషయం ఏంటంటే భారతదేశంలో హలాల్ ధృవీకరణని జమియత్ ఉలామా ఈ హింద్ అంటే JUH అనే సంస్థ, అలాగే గ్లోబల్ ఇస్లామిక్ షరియా సర్వీసెస్ GISS, అలాగే హలాల్ ఇండియా ప్రైవేట్ లిమిటెడ్ HIL, ఇలాంటి వివిధ సంస్థలు అవే ఇష్యూ చేస్తూ ఉన్నాయి హలాల్ సర్టిఫికేట్స్ని. ఈ జమియత్ ఉలేమా ఈ హింద్ తీవ్రవాదులకి, హంతకులకి న్యాయ సహాయం అందిస్తూ ఉంది చూడండి. 7/11 ముంబై అంటే 2011లో ముంబై రైలు పేలుళ్ళు కానివ్వండి, అలాగే 2006 మాలెగావ్ పేలుళ్ళు కానివ్వండి, అలాగే ఔరంగాబాద్ ఆయుధ రవాణా కేసుల నిందితుల పక్షాన JUH తాలూకు లీగల్ సెల్ పోరాడుతుంది. 2007 నుంచి ఇలాంటి 192 దుర్ఘటనలు, దాడులతో సంబంధం ఉన్నటువంటి సుమారు 700 మంది నిందితులకు పైగా JUH తన న్యాయ సహాయాన్ని, సేవల్ని అందించింది. హలాల్ రెస్టారెంట్లలో తినడం లేదా హలాల్ ఉత్పత్తులను ఉపయోగించడం ద్వారా JUH కార్యకలాపాలకు పరోక్షంగా నిధులు సమకూరుస్తున్నది ఎవరో తెలుసు? ముస్లిమేతరులు, అంటే హిందువులు, సిక్కులు, క్రైస్తవులు తదితరులు అన్నమాట. <laughs> నమ్మశక్యం కానిదైనా సరే ఇది నిజం. మన మీద బాంబులు పెట్టే వాళ్ళకి, మనల్ని చంపే వాళ్ళకి, మన మీద తుపాకులు ప్రయోగించే వాళ్ళకి, మన దేశాన్ని నాశనం చేయాలని కోరుకునే వాళ్ళకి మనమే నిధులు సమకూరుస్తా ఉన్నాం హలాల్ వస్తువులు కొనడం ద్వారా, హలాల్ మాంసం తినడం ద్వారా. ఈ హలాల్ నిబంధన కేవలం మాంసానికే పరిమితం కాలే. 2021లో శబరిమల ఆలయంలో ప్రసాదం తయారీకి హలాల్ బెల్లం వాడుతున్నారనేటువంటి వార్తలతో వివాదం రేగింది. హలాల్ ధృవీకరణ కేవలం మాంసాహార ఉత్పత్తులకే కాకుండా శాకాహార పదార్థాలకు కూడా ఎలా విస్తరిస్తా ఉందో చెప్పడానికి ఇది ఒక ఉదాహరణ. ముస్లిమేతర ప్రార్థనా స్థలాల్లో కూడా ఇస్లామిక్ విశ్వాసాలు ఎలా అమలవుతున్నాయో చెప్పడానికి ఇది ఒక ఉదాహరణ. చాప కింద నీరులాగా నీకు నాకు తెలియదు అసలు ఏం జరుగుతా ఉందో, కానీ ఇది ఎక్కడి దాకా వెళ్ళిపోయింది? శబరిమల ఆలయం దాకా కూడా వెళ్ళిపోయింది. హలాల్ ప్రభావం ఇప్పుడు పెరుగుతూ ఉంది.
ఇప్పుడు హలాల్ సౌందర్య సాధనాలు, హలాల్ దుస్తులు, హలాల్ సినిమాలు, హలాల్ సాహిత్యం, హలాల్ పెట్టుబడులు, హలాల్ ఆసుపత్రులు, హలాల్ హౌసింగ్ కాంప్లెక్స్లు కూడా వచ్చేసాయి. మాంసం పరిశ్రమలో లాగే ఇక్కడ కూడా హలాల్ ముస్లిమేతరుల ఉపాధి అవకాశాలకు విఘాతం కలిగిస్తూ ఉంది. దీనివల్ల అల్పసంఖ్యాకులైన కొద్దిమందికి మాత్రమే విస్తృత అవకాశాలు లభిస్తాయి. మాంసం పరిశ్రమలో హలాల్ చిహ్నం హిందువులు, క్రైస్తవులు, సిక్కులు వద్దు అనేటువంటి ఒక మాటకి సంకేతంగా మారిపోయింది. ఈ విధంగా బహిరంగంగా మతపరమైనటువంటి వివక్షకి కారణమవుతూ ముస్లిమేతరుల ఉపాధి అవకాశాలకి పూర్తి విఘాతం కలిగిస్తున్నటువంటి ఈ హలాల్ ముస్లిమేతరులకు ఏ విధంగా ఆమోదయోగ్యం? ఒక్కసారి ఆలోచిద్దాం. ఈ హలాల్ వ్యవస్థ పైన హిందువులకి త్వరలో పూర్తి అవగాహన రావాలని కోరుకుందాం. ఈ దేశంలో ఈ హలాల్ సర్టిఫికేట్ వ్యవస్థ రద్దు అవ్వాలని ఆశిద్దాం. భారత్ మాతాకి జై.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ల రూపంలో తప్పకుండా తెలియజేయండి.